మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే mukkoti ekadasi, పరమ పవిత్రమైన ఏకాదశి. ఈరోజు మీరు సాయంత్రం 6 తర్వాత ఒక రూపాయి బిళ్ళతో ఇలా చేయండి చాలు, రాత్రికి రాత్రే మీ సుడి తిరిగిపోతుంది. సాయంత్రం 6 నుండి రాత్రి పడుకునేలోపు ఎవరైతే రూపాయి బిళ్ళతో ఇలా చేస్తారో వారి కష్టాలన్నీ కూడా తెల్లవారేలోపు పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. mukkoti ekadasi రోజున ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేయండి. mukkoti ekadasi రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది, వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా వారికి ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు కష్టాలు కూడా పోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. అసలు ఈ రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం పగటి కంటే కూడా రాత్రి సమయాలలో చేసుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. ఏ కష్టం చెప్పుకొని రూపాయి బిళ్ళ పరిహారం చేస్తున్నారో ఆ కష్టం నుంచి మనకు విముక్తి కలుగుతుంది. ఒక రూపాయి బిళ్ళ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మానవుడి యొక్క తలరాతను సైతం మార్చడానికి ఉపయోగపడేది ఈ రూపాయి బిళ్ళ పరిహారం. అంటే మన జీవితం డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. డబ్బు ఉంటేనే మన లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. ఒకవేళ డబ్బు లేదనుకోండి, అక్కడే స్టాప్ అయిపోతాము. మనము చాలా వరకు కూడా డబ్బు కోసమే కదా కష్టపడుతూ ఉంటాము. కానీ కొందరు రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడినా కూడా ఎటువంటి ఫలితాలు రావు. ఇలా ధనం చేతిలోనికి రావటం లేదని, వచ్చిన ధనం చేతిలో నిలవటం లేదని బాధపడే వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన ధన ఆకర్షణ కలుగుతుంది. మీకు ఉండే ధన సమస్యలు పోతాయి. ధన ద్వారాలు తెరుచుకుని నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కొంతమంది అప్పుల సమస్యలతో ఎంతో సతమతమైపోతూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. అలా ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు, ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే రూపాయి బిళ్ళకు అన్ని శక్తులు ఉంటాయి, పవర్స్ ఉంటాయి. రూపాయి అంటే అది కూడా ధనమే కదా. ధనంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనం అట్రాక్ట్ అవుతుంది. పైగా రూపాయి బిళ్ళ అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక తప్పకుండా mukkoti ekadasi రోజు రాత్రికి రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. అలాగే ఈ mukkoti ekadasi రోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు కానీ లేదా రోడ్డు మీద కానీ అడుక్కునేవారు కనిపిస్తే వారికి కనీసం ఒక్క రూపాయిని అయినా సరే దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఈ రోజు చేసే దానాలకు కోటి రెట్ల ఫలితం వస్తుంది. అంటే మీరు ఈరోజు ఎవరికైనా దానం చేస్తే కోటి రూపాయలు దానం చేసిన ఫలితం వస్తుంది కనుక ఈరోజు మీకు చేతనైన దానాలు చేయండి. అలాగే ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు మీరు గుడి హుండీలో ఎంతో కొంత ధనం వేస్తారు కదా. మీరు ఎంత ధనం వేసినా పర్లేదు, కానీ ఆ ధనానికి ఒక్క రూపాయిని కలిపి వేయండి. ఇలా ఎగస్ట్రా ఒక్క రూపాయిని హుండీలో వేస్తే స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా అప్పులు ఉన్నవారు ఇలా ఎగస్ట్రా ఒక రూపాయిని హుండీలో వేయటం వలన మీకు ఉన్న అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని గుడికి వెళ్ళినప్పుడు హుండీలో ఒక రూపాయిను అందరంగా వేయండి. ధన సమస్యలు ఉన్నవారు, మాకు ధనం బాగా కలిసి రావాలని కోరుకునేవారు, మా సంపాదన పెరగాలని కోరుకునేవారు, అప్పుల బాధల నుండి బయటపడాలి అనుకునేవారు ఈరోజు సాయంత్రం 6 తర్వాత రూపాయి బిళ్ళతో ఒక పరిహారం చేయాలని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఈ పరిహారం చాలా చిన్నది, కానీ 100కు 100% ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుంది. ఏమీ లేదు, ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత చక్కగా ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. రూపాయి బిళ్ళకు మన కష్టాలను, దరిద్రాలను తొలగించి లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. కనుక ముందు ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసుకుని దానిని పచ్చి పాలతో కడగండి. ఆవు పాలతో కడిగితే మంచిది. ఆవు పాలు లేకపోతే మామూలుగా గేదె పాలతో కడిగేయండి. అలా కడిగిన తర్వాత ఈ రూపాయి బిళ్ళను ఒక తమలపాకు మీద పెట్టి ఈ రెండింటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఆ తర్వాత 6 లవంగాలను తీసుకోండి. లవంగాలకు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. లవంగాలు చెడును లాగేసుకుని మంచిని ఇస్తాయి. కష్టాలు లాగేసుకుని సంతోషాన్ని, సుఖాన్ని ఇస్తాయి. ధన సమస్యలను లాగేసుకుని ధన లాభాన్ని ఇస్తాయి. కనుక 6 లవంగాలను తీసుకొని రూపాయి బిళ్ళ చుట్టూ కూడా గుండ్రంగా అమర్చండి. ఆ తర్వాత ఈ లవంగాల మీద చిటికెడంత కుంకుమను పోసేయండి. కుంకుమ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కుంకుమ చాలా పవిత్రమైనది. లవంగాల మీద కుంకుమ వేయటం వలన లవంగాలకు పవర్స్ వస్తాయి. ఇక చివర్లో కొద్దిగా పచ్చకర్పూరాన్ని కానీ కర్పూరం బిళ్ళను కానీ తీసుకొని రూపాయి బిళ్ళ మీద పెట్టండి. అంటే మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరం పెట్టండి, లేదంటే మామూలు కర్పూరం బిళ్ళను పెట్టేసి అగ్గిపుల్లతో వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత మీరు ఆ రూపాయి బిళ్ళ ముందు కూర్చొని మీ సమస్యను ఆ రూపాయికి వివరంగా చెప్పుకోండి. ఆ రూపాయిని దైవస్వరూపంగా భావించి, దేవుడా మాకు ధనం కావాలి, ధన సమస్యలు పోయి మేము ధనవంతులుగా మారాలి, మాకు ఉన్న అప్పులు తీరి మేము కూడా ఆనందంగా జీవించాలి, ఈ మా కోరిక నెరవేరటం కోసం ఈ పరిహారం చేసుకుంటూ ఉన్నాము అని సంకల్పం చెప్పుకోండి. సింపుల్గా కాకుండా విడమర్చి మీ కోరికను చెప్పుకోండి. కర్పూరం మొత్తం ఆహుతి అయిపోయిన తర్వాత ఇక మీరు లేచి వెళ్ళిపోయి మీ పనులు చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈరోజు సాయంత్రం 6 దాటిన తర్వాత నుండి మీరు పడుకునేలోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అలా చేయటం వలన మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధన సంపాదన పెరుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుంది. రాత్రికి రాత్రే మీ సుడి తిరిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. మరుసటి రోజు నుండి మీ జాతకం వేరేలాగా ఉంటుంది.
ఇక గుమ్మం దగ్గర పెట్టిన తమలపాకును, రూపాయి బిళ్ళను, లవంగాలను, కుంకుమను వీటన్నిటినీ కూడా ఆ తమలపాకులోని చుట్టేసి మీ ఇంటికి దూరంగా తీసుకుని వెళ్ళి 2-3 రోడ్లు కలిసే చోట పడేయండి. 2-3 రోడ్లు కలిసే చోట లేదంటే సింగిల్ రోడ్డు మీద అయినా సరే పడేయవచ్చు. లేదా ఊరి చివర్లో కానీ చెత్త పడేసే చోట అయినా సరే పడేయవచ్చు. ఇలా ఈరోజు రూపాయి బిళ్ళ, తమలపాకు, లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇవన్నీ ఇంట్లో ఉండే వస్తువులే గనుక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేస్తే వచ్చే రిజల్ట్ను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరుసటి రోజుకే మీరు ఫలితాల్ని అనుభవించగలుగుతారు. డబ్బు అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు. కరెన్సీని అమ్మవారిగా భావిస్తారు. అందుకే ధనంతో ఎప్పుడు ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. అంటే ఒక రూపాయి మన జీవితాన్ని మారుస్తుందా అంటే ఖచ్చితంగా మారుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రూపాయి బిళ్ళకు మనం సంకల్పం చెప్పుకున్నప్పుడు ఎంతో కొంత ఆకర్షిస్తుంది. అలా ఆకర్షించుకొని మన సమస్యను కావచ్చు, మన బాధను కావచ్చు తీసివేస్తుంది. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. ఇది పరిహార శాస్త్రంలోనే చెప్పబడ్డ పరిహారం. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. అవన్నీ కూడా పోగొట్టుకోవాలంటే ఈ పరిహారాలు మనకు సిద్ధిస్తాయి. ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం వలన బాధల నుంచి విముక్తి కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా పోతాయి. మీ తలరాత మారుతుంది. మీకు ఉండే కొన్ని రకాల సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకొని ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఎవరు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. చెడు పోతుంది, మంచి జరుగుతుంది, ధనలాభం కలుగుతుంది, అప్పులు తీరిపోతాయి. మీరే ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఈ vaikunta ekadasi రోజు రాత్రి రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. శుభ ఫలితాలను పొందండి. ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఏకాదశి రోజున మందార ఆకుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఇల్లు, ఇళ్ల స్థలాలు, భూములు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది ఇంటిని లేదా ఇళ్ల స్థలాలను లేదా భూములను లేదా పొలాలను కొనాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కొనలేరు. కొంతమంది దగ్గర చేతిలో డబ్బులు ఉన్నా ఇల్లు, భూములు కొనలేరు. ఏదో ఒక ఆటంకం వచ్చి కొనకుండా ఆగిపోతారు. మరి కొంతమంది దగ్గర ధనం ఉండదు. సరిపడా ధనం లేక ఇల్లు, భూములు కొనలేక బాధపడిపోతూ ఉంటారు. ఎప్పుడూ కిరాయి ఇళ్లల్లో ఉంటూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. మేము ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామో లేదా ఇల్లు కొనుక్కుంటామో అని ఎదురు చూస్తూ ఉంటారు. మనిషి అన్నాక అందరికీ కోరికలు ఉంటాయి. సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలని అందరూ కోరుకుంటూ ఉంటారు.
లేదా భూములు కొనుక్కొని ఆ భూమి మీద ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ భూములు కొనుక్కోలేక, ఇల్లు కొనుక్కోలేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది రైతులు పొలాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత కష్టపడినా పొలాలు కొనలేరు. భూములు, జాగాలు, ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనాలని కోరుకునే వారందరూ కూడా ఈ ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఇల్లు, భూములు అమ్ముడు పోవటం లేదని బాధపడేవారు కూడా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా భూములు కానీ ఇల్లు కానీ అమ్ముడుపోతాయి. అది కూడా మంచి రేటుకే అమ్ముడుపోతాయి. మందార ఆకు గురించి, చెట్టు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవలసిన అవసరమే లేదు. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దేవతలు ప్రవేశిస్తూ ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. అందుకే మన ఇంట్లో మనం మందార చెట్టును పెంచుకుంటూ ఉంటాము. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిదని కొన్ని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మందార ఆకు చాలా పవిత్రమైనది. ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి లభిస్తుంది. మనం చిన్న మందార కొమ్మను తెచ్చి పాతితే అదే మందార చెట్టుగా చక్కగా అంటే ఎదిగిపోతుంది. ఇంకా అందరూ ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. ఈ మందార ఆకు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మందార ఆకు ప్రకృతిలోనిది. ఈ ఆకు బెస్ట్ ఆకుగా పరిగణించబడుతుంది కాబట్టి మందార ఆకు చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తీసుకోవాలనుకున్నా మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి మన జీవితం మారిపోవాలన్నా సరే ఈ ఆకు పరిహారం తప్పక ఏకాదశి రోజు ఆచరించాలి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ముందుగా ఈ mukkoti ekadashi రోజు మీకు దగ్గరలో ఉన్న మందార చెట్టు దగ్గరకు వెళ్ళేసి మందార చెట్టును తాకండి. తాకి మనసులోని సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ ఆకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలి, మా పరిహారం సిద్ధించాలి అని సంకల్పం చెప్పుకొని మందార ఆకును తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకును క్లీన్ చేసుకోండి. ఈరోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ లేదా మీ ఇష్టదైవాన్ని కానీ పూజించుకున్న తర్వాత సింపుల్గా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఈ మందార ఆకు పరిహారం చేసుకోవాలి. ఒకే ఒక్క మందార ఆకును తీసుకుని ఈ ఆకును దేవుడి ఫోటో ముందు పెట్టి ఆ ఆకు మీద ఎర్రపప్పు వేయండి. దీనినే మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఈ పప్పును మందార ఆకు పైన ఒక స్పూన్ పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెం బెల్లాన్ని పెట్టండి. అంటే చిన్న బెల్లం ముక్క పెట్టండి. ఆకు మీద పట్టినంత బెల్లాన్ని పెట్టండి.
బెల్లము, ఎర్రపప్పు ఈ రెండు కలిసి కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుస్తాయి. మన జీవితం కొన్నిసార్లు అంధకారంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. కొనాలి అనుకున్నది కొనలేక జీవితంలో సుఖం మిగిలిపోతుంది. జీవితం నరకం కంటే కూడా హీనంగా మారిపోతూ ఉంటుంది. మనం కోరుకున్నది కొనుక్కోలేక, మనం అనుకున్నది జరగక ఎంతో బాధపడుతూ ఉంటాము. చాలామందికి ఇల్లు, భూములు కొనుక్కోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇల్లులు కానీ భూములు కానీ లేకపోతే అందరూ ఎంతో చులకనగా చూస్తారు. మీకు సొంత ఇల్లు లేదా, కనీసం స్థలమైనా లేదా అని అవమానిస్తూ ఉంటారు. బంధువులు కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటారు. అందుకే అందరూ భూములు, ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు. మరి అలా భూములు, ఇల్లు, ఇళ్ల స్థలాలు కొనుక్కోవాలంటే తప్పక ఈ పరిహారం చేయండి. మందార ఆకు మీద ఎర్రపప్పును, చిన్న బెల్లం ముక్కను పెట్టండి. దేవుడి ముందు, వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టండి. ఎందుకంటే ఎర్రపప్పుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది. దరిద్రాన్ని తరిమి ధనాన్ని ఆకర్షిస్తుంది. ఎర్రపప్పు అలాగే బెల్లం భూమికి సంబంధించినది. బెల్లంతో పరిహారాలు చేస్తే గ్రహాలు అనుగ్రహించి భూములు కొనుక్కునే యోగాలు వస్తాయి. కనుక ఈ రెండింటిని మందార ఆకు మీద వేయండి. ఆ తర్వాత దేవుడికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, మేము భూములు, ఇల్లు, ఇళ్ల స్థలాలు కొనుక్కునే యోగ్యతను ఇవ్వు దేవుడా. మేము కూడా స్థలాలు కొనుక్కొని ఇల్లు కట్టుకుని అందరిలాగా ఆనందంగా జీవించేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. మందార ఆకును ఇక కదపకుండా అక్కడే వదిలివేయండి. 24 గంటల పాటు అక్కడే వదిలివేయండి. 24 గంటల తర్వాత ఈ మందార ఆకును తీసేసి దానిలోని పప్పును, బెల్లాన్ని మందార ఆకుతో సహా గోమాతకు పెట్టివేయండి. గోవుకు పెట్టడం వలన సకల దేవతల అనుగ్రహం కలిగి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. గ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. భూములు, స్థలాలు, ఇళ్ళు, పొలాలు కొనుక్కునే యోగాలు వస్తాయి. ఒకవేళ మీకు దగ్గరలో గోమాత లేకపోతే పప్పును, బెల్లాన్ని పక్షులకు లేదా కాకులకు వేసేయండి. మందార ఆకును నీటిలో వదిలిపెట్టేయండి. ఏకాదశి రోజు నమ్మకంగా ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. త్వరలోనే అంటే 2 లేదా 3 నెలల్లోనే మీరు ఫలితాలను స్వయంగా అనుభవిస్తారు. అంటే కావలసిన ధనం సమకూరి ఎటువంటి ఆటంకాలు లేకుండా భూములు, ఇల్లు, బంగ్లాలు కొనుక్కోగలుగుతారు. చాలా మంచి ఫలితం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేసి మంచి లాభాలు పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.